అందరికీ నమస్కారం అండి దేశ చరిత్రలోనే మరో సంచలన సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం సుప్రీంకోర్టు తాజా తీర్పు ఎన్నికలను మేము కంట్రోల్ చేయలేం సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు వీవీ ప్యాట్ వీవీప్యాట్ కేసు విచారణలో భాగంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది ఎన్నికలు నియంత్రించే అధికారం తమది కాదని ఈవీఎంలోని ఓట్లతో వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చాలని దాఖలైన పిటిషన్ల విచారణ సందర్భంగా న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది వీవీప్యాట్ కేసుపై నేడు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించాల్సి ఉండగా ఈ అంశంపై పలు సందేహాలు ఉండడంతో న్యాయస్థానం స్పష్టత కోరింది ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘానికి పలు ప్రశ్నలు సంధించింది ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీ స్లిప్లను సరిపోల్చి లెక్కించాలనే పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది అందులో భాగంగానే న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది ఎన్నికలు నియంత్రించే అధికారం తమకు లేదని తెలిపింది ఎన్నికల సంఘం రాజ్యాంగ సంస్థ అందుకే దాని పరిధిని తాము నిర్దేశించలేమని పేర్కొంది ఈవీఎంలో మైక్రో కంట్రోలర్ ఎక్కడ ఉంటుంది కంట్రోలింగ్ యూనిట్లోనా లేదా వీవీప్యాట్లోనా అని ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది మైక్రో మైక్రో కంట్రోలర్ అనేది ఒకసారి రూపొందించిన ప్రో ప్రోగ్రామా కాదా అనే తెలపాలని కోరింది కోర్టు ఆదేశాల మేరకు ఈసీ అధికారులు న్యాయస్థానం ఎదుట హాజరై వివరణ ఇచ్చారు ఎన్నికల సంఘం వివరణ పరిశీలించిన ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది